సరస్వతి పుష్కరాలు. గోదావరి ప్రాణహిత నదులతో కలిసి అంతర్వాహినిగా ప్రవహించే నది సరస్వతి. మే పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు ఈ నదీ పుష్కరాలు జరగనున్నాయి. వీటి నిర్వహణకు మన telangana సర్కార్ సకల ఏర్పాట్లు పూర్తి చేస్తోంది.
ఏంది సరస్వతి పుష్కరాలకు ఏర్పాట్లు గట్టిగా చేస్తుర్రు? అవు మరి, ఎంతమంది వస్తారో ఎరికేనా? లక్షలల్లో వస్తారు.
అవు మళ్ళా, ఈడ ముక్తీశ్వరం స్వామి దేవస్థానం మస్తు ఫేమస్ ఆయే. ఆడనే గోదావరి, ప్రాణహిత, సరస్వతి మూడు నదులు కలిసే త్రివేణి సంగమం కూడా ఉండే.
అందుకే మళ్ళా ఈయన్నే పుష్కరాల ఏర్పాట్లు ఘనంగా చేస్తుర్రు.
ఇక CM Revanth reddy సార్ని పుష్కరాలకి రమ్మని పిలిచిర్రు. మంత్రి కోమటిరెడ్డిని కూడా రమ్మన్రు.
ఎవరు?
ఇంకెవరు, మంత్రులు కొండా సురేఖ, శ్రీధర్ బాబు.
గట్లనా? ఈ నెల పదిహేను సంధి పుష్కరాలు స్టార్ట్ అవుతున్నాయి. తొలి రోజు మాధవానంద సరస్వతి ప్రారంభిస్తారు. తర్వాత సంధి రోజుకొకరు పీఠాధిపతులు వస్తారు.
సరస్వతి పుష్కరాల వెబ్ పోర్టల్ యాప్లా అన్నీ వచ్చినాయి. పబ్లిక్ అందులో చూస్తే అన్నీ తెలుస్తాయి.
ఏమన్నా చెప్పుర్రి, Congress సర్కార్లో అన్ని మస్తుగా జరుగుతున్నాయి.
అవు మళ్ళా.
అవు మళ్ళా.